హాయ్ అండి, welcome back to Queenie vlogs. అందరికీ నమస్కారం. నేను మీ శోభ. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. వన్ మంత్ బ్యాక్ నేను మొఘలాయి చికెన్ తిన్నానండి రెస్టారెంట్లో, చాలా బాగుంది. మరి తిన్న తర్వాత మనకేమో ప్రాణం ఊరుకోదు, అది చేసిందాక మనశ్శాంతి లేదు. కాబట్టి ఈ వారం నేను మొఘలాయి చికెన్ ట్రై చేశానండి, పర్ఫెక్ట్గా వచ్చింది. నేను వీడియోలో చూపించిన విధంగా చేస్తే ఆ తర్వాత మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు, అంత పర్ఫెక్ట్గా వచ్చింది. చూద్దాం చూసేద్దామా మరి. ఫస్ట్ నేను ఒక ప్యాన్ తీసుకున్నానండి. ప్యాన్లో ధనియాలు వేసుకున్నాను. ధనియాలు ఒక టూ స్పూన్స్ ధనియాలు వేసుకున్నాను. నాలుగైదు లవంగాలు వేసుకున్నాను. మూడు చెక్క వేసుకున్నాను. ఆ తర్వాత ఇలాచి ఒక ఐదు వేసుకున్నానండి. తర్వాత బిర్యానీ ఆకు వేసుకున్నాను. నేను ఈ కర్రీ కోసం ఉపయోగించిన మసాలా అంతా కూడా ఈ ఈ పాన్లో వేసిన మసాలా మాత్రమే యూజ్ చేశానండి. మీరు కూడా ఈ విధంగా కొంచెం లైట్గా దోరగా వేయించి మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఫోర్ టీ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక బౌల్ చాప్డ్ ఆనియన్స్ తీసుకున్నాను నేను. ఆనియన్స్, టమాటా ప్యూరీ, మూడు పెద్ద టమాటాలు తీసుకొని ఆ ప్యూరీ చేశానండి. నాలుగైదు పచ్చిమిర్చి వేసాను. దానిలో కొద్దిగా వాటర్ పోసి నేను ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ కారం వేసాను. టూ స్పూన్స్ ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఆ మసాలా వేసానండి. ఒక స్పూన్ పసుపు వేసాను. ఇలా ఫ్రై చేస్తూ ఉండండి. దానిలో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా ఫ్రై చేయటం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుందండి. అన్నీ కలిపేయటం వల్ల మంచి టేస్ట్ అయితే రాదు. ఇప్పుడు నేను వన్ కేజీ చికెన్ తీసుకుని దాన్ని యాడ్ చేశాను. ఈ చికెన్తో పాటుగా మనం ఈ మసాలాలతో కాసేపు ఉడకనిద్దాము. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుందామండి. నెయ్యి యాడ్ చేసుకుని అప్పుడే వాటర్ యాడ్ చేయొద్దు. టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్న తర్వాత కాస్త మూత పెట్టేసేసేసి ఈ నెయ్యితోటి కాసేపు ఫ్రై అవనిద్దాం. ఇలా ఫ్రై అయిన తర్వాత మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకుని రాక్ సాల్ట్ వేయాలి. టూ స్పూన్స్ రాక్ సాల్ట్ వేయాలి. ఇప్పుడు మనం ఏమేమి వేయాలనుకుంటున్నామో అవన్నీ. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. దీన్ని నాకు ఈ వీడియోలో కనపడలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను టూ స్పూన్స్. వేసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత కసూరి మేతి యాడ్ చేశాను. కసూరి మేతి, కొబ్బరి పొడి, కొబ్బరి పొడి రెండు స్పూన్లు వేసానండి. మళ్ళీ అదే మసాలాని గ్రైండ్ చేసుకున్న మసాలాని మళ్ళీ వేసాను నేను. తర్వాత లాస్ట్గా నేను కొత్తిమీర చల్లేసుకున్న తర్వాత ఒక ఫ్రెష్ క్రీమ్ ఒక టూ స్పూన్స్ వేసానండి. టూ స్పూన్స్ దాకా వేయండి, లేదా మీకు సఫిషియెంట్గా ఉంటే వేయండి, లేదంటే వన్ వన్ స్పూన్ సరిపోతుంది. ఇలా వేసుకోవటం వల్ల చికెన్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది.
ట్రస్ట్ మీ అండి, చాలా బాగా వచ్చింది. చూసారు కదా వీడియోలో ఏ విధంగా వచ్చిందో. అది కాస్త దగ్గర పడ్డదాకా ఒక పది నిమిషాలు ఉంచాను నేను. మొత్తం మీద చికెన్ మొత్తం ఉడకడానికి నాకు ఈ టైం అంతా కూడా హాఫ్ అన్ అవర్ పట్టింది. హాఫ్ అన్ అవర్లో మన మొఘలాయి చికెన్ రెడీ. రెస్టారెంట్స్లో వాళ్ళు వేసే మసాలాల్లో అన్నీ ఉండి వేయటం కంటే కూడా మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేస్తేనే స్పెషల్. మన స్పెషల్ అదే కదా. వాళ్ళు ఏవేవో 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 వేస్తారు, చాలాసేపు వేస్తారు. కానీ మనకి ఇప్పుడు నేను చూపించిన మసాలాలతోటి కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.